వదిలినాడు. ఉచిత హామీలన్నీ చెప్పి మనకేమీ లేక చేయలేక ఏం ఏం చేయలేదు.
మనకి ఏం చేసినారు సార్? ఏం చేసి
అదే అది మనకు తెలియజేసే కొరకు ఈరోజు మన జగనన్న ప్రోగ్రాం పెట్టినాడు, రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అని. ఆయన పథకాల గురించి గుర్తు చేస్తూ మన గ్రామాల్లోకి వచ్చినాం. మన పథకాలు ఏమొస్తున్నాయి, ఏం రాలేదు. ఏ ఈ స్కానర్ ద్వారా మనం స్కాన్ చేసుకుంటే మన ఇంటికి ఏ పథకాలు రాలేదు అనేది అర్థమైపోతుంది. మన సెల్లు ద్వారా ఇంకా ఆ సెల్లు ఆ సెల్లుతో చేస్తే తాగేకి నీళ్లు లేవు, పంట రైతు భరోసా వల్ల
నిజమే సార్. అయిపోయిన వాన రాలే, తాగేకి నీళ్లు లేవు, పంట పండలే, రైతు భరోసా వల్లే. వాళ్ళకి అక్కరుండి ఇంటికాడికి వచ్చారు, అందరూ మోసపోయి వేసినారు.
మోసపోయి ఓట్లు వేసినారు.
ఇప్పుడు మనందరం ఎట్ట బతకాలా?
అందుకనేది మనం ఓట్లు వేసేటప్పుడు ఒకసారి మనకు పోయిన ఇయర్లో చంద్రబాబు నాయుడు చేసిన మోసాల వల్లే ఇబ్బంది పడిపోయినాం.
మళ్ళా
ముందుసారి మన జగనన్న పరిపాలన ఎట్లుండే? చంద్రబాబు అన్న చంద్రబాబు పరిపాలన బాగుందా, జగనన్న పరిపాలన బాగుందా?
జగన్ అన్నదే బాగుంది. నలభై ఐదేళ్ళకి వేసినాడు, పిల్లలకి వేసినాడు, రైతు భరోసాలు పడినాయి.
జగనన్నదే బాగుంది. పిల్లలకి వేసినాడు అమ్మ ఎంతమందికి బాగానే ఉంది.
అంత ఇంత వాన పడింది, బాగానే ఉన్నాము. ఇప్పుడు వాన లేదు, అందరం ఎట్ట బతుకుతారు?
అందుకల్లా మన అందుకే పెద్దమ్మ ఈరోజు మనం ఈ పథకాలు ఏమీ లేదు అనేది మనం తెలియజేసేకి వచ్చినాం.
తాగనీకి నీళ్ళు లేవు, పద్దన పండగ మళ్ళా ఏం నీళ్ళు లేవు తాగనీకి.
ఏం రాలేదని అడగల మనం. ఒకసారి మీరు ఇన్ని హామీలు ఇచ్చిపోయినారు, ఈరోజు మా ఇండ్లలోకి ఒక రూపాయి డబ్బు లేదు, నీళ్లు లేవు, వ్యవసాయం దండ వ్యవసాయం ఇట్లా అయిపోయింది, ఎట్లా బతకాల, నీళ్లు లేవు.
పనులకు పోతే నీళ్లు లే, నీళ్లుంటే పనులు లే.
అందుకు కాబట్టి మన ఇంట్లో చదువుకున్న పిల్లలు నిరుద్యోగులు ఉన్నా కానీ డిగ్రీ కంప్లీట్ చేసి ఇండ్ల దగ్గర ఖాళీగా ఉండిపోయి ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్న పిల్లలకు కానీ నెలకు మూడు వేలు చొప్పున నిరుద్యోగ వృత్తి ఇస్తా అని చెప్పినాడు.
మా కూతురు జాబు పోయి ఇంటికాడనే ఉంది సార్ మళ్ళా.
ఇంటికాడే ఉంది, ఇంటికాడే ఉంది. అట్లా వాళ్ళకి కానీ ఏం చెప్పినాడు, మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇస్తా అన్నాడు. అది కానీ ఈరోజు సంవత్సరానికి ముప్పై ఆరు వేలు ఇవ్వాలి ఆయన చంద్రబాబు నాయుడు. ఇచ్చినాడా? ఇయ్యలేడు. అదేవిధంగా ఆడబిడ్డ అనేది అని ప్రతి మహిళలకు పద్దెనిమిది ఏళ్ళ పద్దెనిమిది ఏళ్ళ నుంచి నలభై ఐదు ఏళ్ళ లోపల ఉన్న ఆమెకు పదహైదు వందల రూపాయల లెక్కలు చెప్పేసినాడు.
ఇస్తా అన్నాడు, ఇస్తా అన్నాడు,
అప్పుడు అది మనం చూసుకుంటే పద్దెనిమిది వేల రూపాయలు సంవత్సరానికి రావాలి, అదే వచ్చిందా? అది కానీ మోసం చేసినాడు. అదొకటి. అన్నదాత సుఖీభవ అని మన రైతు భరోసా పేరును అన్నదాత సుఖీభవ అని పెట్టినాడు. అన్నదాతలంతా సుఖంగా ఉండండి, నేను ఏమైనా ఇవ్వగలను మీకు, నేను వస్తే నన్ను గెలిపిండి, మీకు ఓటేస్తే మీకు ఇరవై వేలు చొప్పున అన్నదాత రైతులకు ఇస్తా అని చెప్పినాడు.
ఇది ఇస్తానన్నాడు. ఇది అది
ఈరోజు మన అన్న ఇచ్చేది పదహైదు వేలు ఇస్తానే డబ్బును కానీ అదో సంవత్సరానికి కరెక్ట్గా ఇస్తా అనేవాడు. మే నెలలో పంట పెట్టే ముందరగా మే నెలలో మనకి ఇస్తా అన్నాడు. ఈరోజు పంట అయిపోయింది, ఈరోజు చేన్లు చూస్తే బెట్ట నేలలు అయిపోయినాయి, ఏదో ఒక ఇన్సూ ఇన్సూరెన్స్ లేదు, ఏం లేదు, ఏం లేదు.
అందరూ ఇళ్ళ కానీ తింటారు సార్, ఎట్లా బతుకుతారు? బతుకుతారు?
అందుకు కాబట్టి దీపం పథకం కింద ఏమైనా గ్యాస్ కనెక్షన్లు వచ్చినాయి ఇక్కడ మనకు?
సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు
సిలిండర్లు ఏమన్నా ఒక సిలిండర్ వచ్చింది.
ఒకటి
ఆయన ఏం చెప్పినాడు, ఉచితంగా మూడు సిలిండర్లు సంవత్సరానికి మా ప్రతి ఆడిబిడ్డ సంతోషంగా ఉండాలా, ఇంట్లో నా వాళ్ళ కళ్ళల్లో ఉండే ఆనందం చూడాలా అని చెప్పినాడు.
తాగనీకి నీళ్ళు లేకుండా గ్యాస్ ఇచ్చినాడు.
ఈరోజు ఆనందం కాదు, కళ్ళల్లో నీళ్లు వస్తున్నాయి ఆడిబిడ్డకు. డబ్బుని కళ్ళల్లో నీరు గారిపిస్తున్నాడు ఆడిబిడ్డలకు కానీ, రైతన్నలకు కానీ, చదువుకున్న పిల్లలకు కానీ ప్రతి ఒక్కరికి ఇబ్బంది పెడుతున్నాడు. అందుకు కాబట్టి ఉచిత బస్సు అన్నాడు. ఏమన్నా మనకు బస్సు తిరుగుతుందా?
ఇది ఇది
అన్నీ మోసమైన హామీలే. ఎందుకంటే ఏమిస్తే వీళ్ళు నాకు ఓటేస్తారు, ఎంత చెప్తే ఓటేస్తారు, బంగారు చెప్దాం, ఇల్లు మాడీలు కట్టిస్తాం, అన్నీ చెప్దాం, అయిపోయా.
అన్ని వారికి చెప్తే చేయాలి.